మధ్య కొట్లాట పెట్టి నువ్వు రాజకీయం చేయాలని చూస్తున్నావా? ధర్మబద్ధంగా చేస్తున్నావు, ధర్మబద్ధంగా చేయాలి. రాజకీయాలకి మతాన్ని ఎప్పుడు ముడిపెట్టకూడదు. మన అంబేద్కర్ రాజ్యాంగంలో ఏం రాసినారు? లౌకిక రాజ్యం అని రాసినారు. మత ఛాందసవాదంతో రాయలే. ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వెంకటేశ్వరం దర్శించుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఏ ముస్లిం అయినా మాత్రం అంత మాత్రాన వెంకటేశ్వర స్వామి దేవుని పూజించరాదా? అంటే మత విశ్వాసాలు ఉండరాదా? అన్ని డిక్లరేషన్ ఇచ్చిపోవాలా? ఐదు సార్లు బ్రహ్మోత్సవాలకి వెళ్ళిన ఒక మనిషి ఈరోజు ఒక మామూలు వ్యక్తిగా వెళ్ళి డిక్లరేషన్ ఇస్తేనే లోపలికి పంపిస్తారా? మీరు అందరికి నోటీసులు ఇచ్చిన థర్టీ ఏ నోటీసులు ఏమి ఇచ్చినాడు దాంట్లోనే? జగన్మోహన్ రెడ్డి గారికి తిరుపతి వెళ్ళడానికి అవకాశం లేదు, మేము అతను రానివ్వమని ఇచ్చినారా లేదా? వాళ్ళు ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇస్తాడు? అతను పోవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదంట. ఏం మాటలయ్యా? నువ్వు ముఖ్యమంత్రివి, కొన్ని కోట్ల మంది నిన్ను చూస్తుంటారు. ఇటువంటి రాజకీయాలు నువ్వు చేసేది ధైర్యంగా ఎదుర్కో. మా రా మా జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్నా ఎదుర్కో. అతను ఒకటే చెప్పాడు, సనాతన వాదం నాది, ఒక హిందువుగా గర్వపడుతున్నా, ఒక క్రైస్తవునిగా అన్నీ చేస్తాను, నిన్ను అన్ని మతాలను గౌరవిస్తాను. అట్లాంటి మనిషిని పెట్టుకొని ఈరోజు తిరుపతి పోకుండా పోతే ఏం? తిరుపతి పోనంత మాత్రాన్ని జగన్మోహన్ రెడ్డికి ఇది కాదా? దేవదేవుడు ఎక్కడున్నా ఆశీర్వాదం ఇస్తాడు. తిరుపతి పోతేనే ఆశీర్వాదం ఇవ్వాలని ఏం లేదు. ఆయన ప్రజలందరూ దేవుడు. ఆయన ఆయనకు దళితులు కానీ, ఇంకోరు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేదు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని భీమనాంచరమని చేసుకున్నాడయ్యా, నువ్వేంది మాట మాట్లాడేది? కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమికి, వీళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి మత ఛాందసవాదంతో మాట్లాడొద్దండి. రాజకీయాల్లో మత సామరస్యాన్ని కాపాడండి, మతాన్ని రాజకీయాల్లో చొప్పించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఒక మంచి బుద్ధిని, ఒక సద్బుద్ధిని ఈ ఎన్డీఏ కూటమికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేవదేవుడైనటువంటి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల నగర్లో ఈరోజు పూజలు చేయటం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు గత పదహైదు రోజుల నుంచి వారు తిరుపతి లడ్డు, తిరుమల లడ్డు గురించి వారు అపవిత్రమైనటువంటి ఒక మెసేజ్ జనంలో పంపించి రాజకీయంగా ఎదుర్కొనలేక కుతంత్రాలతో, ఎందుకంటే వారు ఇరవయో తేదీ నుంచి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటిది జనంలోకి వెళ్తూ మైండ్ డైవర్ట్ చేయాలనేటువంటి రాజకీయ దురుద్దేశంతోనే ఈ రోజున తిరుమల లడ్డు తిరుపతి తిరుమల లడ్డు మీద వారు అపవిత్రంగా అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. అంటే ఈరోజు చూస్తా ఉంటే ప్రతి ఒక్కరు కూడా హిందూ మనోభావజాలాన్ని దెబ్బతిని తీసే విధంగా ఆయన మాట్లాడినటువంటిది ప్రతిదీ కూడా ఈరోజు మనం పత్రికా ముఖంగా అయితేనేమి లేదా టీవీ మూలంగా అయినా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక ఆ నెయ్యి అనేటువంటి సరఫరా జరిగితే అందులో ఏడు జరిగితే రెండు కలితి వచ్చినాయనేటువంటిది ఈ ప్రభుత్వంలో వస్తే వారు పద్దెనిమిదో తేదీ కామెంట్ చేయడం జరిగింది. అంటే కేవలము రాజకీయ దురుద్దేశంతోనే చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఈ విధమైనటువంటి కుతంత్రం ఈరోజు పండటం జరుగుతూ ఉంది. అంటే ఇప్పుడు వారు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేసి దేవదేవుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రజలకు అందరికీ కూడా వారికి మంచి బుద్ధి ప్రసాదించాలనే ఉద్దేశంతో వారిని వెళ్ళడానికి పోతే ఈ రోజున అడ్డుకోవడం జరిగి, అంటే రాష్ట్ర ప్రజల, తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసినటువంటి ప్రజలందరికీ కూడా వారు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ మేము తెలియజేయడం ఒకటే, గత పదహైదు రోజుల నుండి మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదం యొక్క విషయాన్ని ఏదో ఒక రకంగా ప్రజలలోకి అప్రతిష్టాలు చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుతంత్రాలు, కుయుక్తులు పై రోజులు చేస్తున్నాడు. కానీ దాన్ని ప్రజలు ఎవరు నమ్మట్లే. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఈరోజు ప్రసాదం అనేది కొన్ని సంవత్సరాలు అంటే కొన్ని ఏళ్ల నుండి వచ్చే పద్ధతి అది. ఈరోజు తిరుపతి దేవస్థానం లడ్డు కట్టాలంటే కొన్ని వేల మంది లేబర్లు అక్కడ, అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కడుతుంటారు. మళ్ళీ ఏదైనా అటువంటి అవకతవకలు జరిగినప్పుడు, ఏదైనా నెయ్యిలో స్వచ్ఛంగా లేదన్నప్పుడు ఒక ఎంప్లాయీని ఈరోజు ఏమైనా మారుతున్నాడా? ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అసలు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. అది రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ముఖ్యమంత్రి అంటే. మనకు ఒక మెసేజ్ బయటికి పోయినప్పుడు ఆ మెసేజ్ పబ్లిక్లో ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది ఒక ఆలోచన చేసే మంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఏదో ఒక దురుద్దేశంతో అపోజిషన్ పార్టీని కించపరచాలా, జగన్మోహన్ గారి యొక్క వాయిస్ ఇది కాకుండా ప్రజలకు జగన్మోహన్ గారు ఇంకా పట్టుదల ఉంది, ఎక్కడ పోయినా కానీ బ్రహ్మం పడుతున్నారని చెప్పి ఒక ఆలోచనతోనే జగన్మోహన్ గారిని కించపరచాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఈరోజు లడ్డు ప్రసాదాన్ని ముందు పెట్టినాడు తప్పితే ఈరోజు ప్రజలు దాన్ని ఎవరు నమ్మట్లే. ఎందుకంటే కలియుగ దైవం అనేది ప్రతి ఒక్కరికి దేవుడే అతను. ఎందుకంటే ఆ దేవుని దగ్గర ఏమైనా చేయాలంటే ప్రతి ఒక్కరు భయపడతారు.
అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దేవుణ్ణి కూడా ప్రజల్లోకి తీసుకోబోతూ ప్రజలను నమ్మించాలని చెప్పి ఎన్నో వాగ్దానాలు చేస్తున్నాడు ఈరోజు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, దాదాపుగా పదహైదు రోజుల నుండి జరుగుతుంది. మరి ఎందుకు కానీ ఈ రాష్ట్రం అంటే వీళ్ళున్నారో చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, కుటుంబ ప్రభుత్వం ఎందుకు కానీ ఎంక్వైరీ చేయడంలే. అటు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, అటు సిబిఐ జడ్జి కానీ వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ ఎంతగానో ఇవ్వడంలే. ఏదో ఒక సిట్ అని చెప్పి తీసుకొచ్చినాడు ఈరోజు. సిట్ అనేది ఎక్కడ పనిచేస్తుంది? మన రాష్ట్రానికి మన సీఎం లెవెల్లో ఉంటుంది అది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు చేసిన తప్పితే మళ్ళీ ఎందుకు కానీ నువ్వు సుప్రీంకోర్టు జడ్జిలు అయితేనేమి, తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయడం చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎంక్వైరీ చేయమనండి. తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, దేవుని దగ్గర అందరూ ఒకరే. ఈరోజు నువ్వు చంద్రబాబు నాయుడు చేసిన తప్పు, జగన్మోహన్ గారు తప్పు చేసినా ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత మన వెంకటేశ్వర స్వామి గారిదే. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి ఇంకోసారి ఆలోచన చేయాలా. ఇప్పుడైనా దీన్ని ఫుల్ స్టాప్ పెట్టండి. ఇప్పుడు కూడా ప్రజలకు అర్థం కావడంలే ఏం చెప్తున్నారో. ఒక సీఎం లెవెల్లో ఉన్నటువంటి వ్యక్తి ప్రజలను ఎలా పంపించాలా, తప్పుదేవ పట్టేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. కానీ ప్రజలు ఎవరు నమ్మడం లేదు దీన్ని. ఆ నమ్ముకోవడం కాబట్టి ఈరోజు రేపు నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు పోతా అని చెప్పి ప్రిపేర్ అయితే మరి కొంతమంది బీజేపీ నాయకులు అయితేనేమి, అలాగే కూటమిలో ఉన్నటువంటి నాయకులు అడ్డుకోవాలని చెప్పి వేల మంది ఈరోజు ఆడకాడ ప్రోగు చేశారు. ఈరోజు జగన్మోహన్ గారు పోతే ఏమని చెప్పినాడు? పోతే పది మంది పోవచ్చు, ఏదో ఎమ్మెల్యేలు పోవచ్చు, ఎమ్మెల్సీలు పోవచ్చు, అంతేగాని రాష్ట్రం అంతా పోతుందా తిరుపతికి? మరి మాకంతా నోటీస్ ఇచ్చారు, థర్టీ యాక్ట్ అంటది. వాళ్ళు ఎందుకు ఇచ్చారో ఏమో తెలియదు. మేము మేము ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది మాకు కూడా, కానీ ఈ రోజు కూడా ఇట్లా యాక్ట్లు చేయలే, ఎప్పుడు ఇటువంటి నోటీసులు మేము అందలే.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు క్రిటికల్.